హలో అండి, ఈరోజైతే మిల్క్ బ్రెడ్తో గులాబ్ జామ్ అయితే చేసి చూపించబోతున్నాను. గులాబ్ జాములు అయితే చాలా చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే సూపర్ అండి. మనకి పాల డైరీలో దొరుకుతాయి కదా గులాబ్ జాములు, అదే టేస్ట్తో సూపర్ ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, బ్రెడ్తో గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేసేద్దాము. ముందుగా బ్రెడ్ని అయితే తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇలాగైతే బ్రెడ్ పౌడర్ అయితే రెడీ చేసుకొని ఒక బౌల్ అయితే వేసేసుకుందాము. ఇలా బౌల్లో వేసేసుకొని నేనైతే ఎటువంటి షుగర్ అయితే యాడ్ చేయటం లేదు, ఓన్లీ బ్రెడ్ని మాత్రమే గ్రైండ్ చేశాను. మనం తీసుకుంది మిల్క్ బ్రెడ్ కాబట్టి కొద్దిగా స్వీట్ అనేది ఉంటుంది. కాచి చల్లారపెట్టిన పాలను తీసుకొని కొన్ని కొన్ని పాలను అయితే వేసుకొని బ్రెడ్ పౌడర్ని మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసి 1 అవర్ పాటు పక్కన పెట్టేశాను. ఈలోపు షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకుందాము. ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకొని హీట్ అయిన తర్వాత పెద్ద కప్పుతో 1.5 కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకుందాము. షుగర్ అనేది బాగా కరిగిపోయి 15 నిమిషాల పాటు ఉడికించాలి. మనకు సిరప్ అనేది కొంచెం థిక్గా రావాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాము. సిరప్ని అయితే ఒకసారి చెక్ చేసుకుందాము. మనకు సిరప్ అనేది థిక్గా వచ్చి మనం ఇలా పట్టుకున్నప్పుడు స్టిక్ అవుతూ ఉంటుంది. షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాము. మనం మిక్స్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పిండితో మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ అయితే రెడీ చేసుకుందాము. మనం ఈ బాల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటే హ్యాండ్స్కి స్టిక్ అవ్వకుండా రౌండ్గా వస్తాయి. ఇలాగా గులాబ్ జామ్ బాల్స్ని అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ బాల్స్ని అయితే ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. గులాబ్ జామ్ బాల్స్ని అయితే ఆయిల్లో డ్రాప్ చేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఆయిల్లో అలాగే వదిలేసేయాలి, కలపకుండా. కలిపితే కింద స్టిక్ అయిపోతాయి. ఆయిల్లో వేసిన వెంటనే కాకుండా ఒక 2-3 మినిట్స్ ఆగితే విడివిడిగా గులాబ్ జాములు అనేది వచ్చేస్తాయి. చిన్న ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటూ అటు ఇటు కదుపుతూ ఉంటే లోపలనేది పచ్చిగా లేకుండా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. చూడండి, గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. మంచి కలర్ వచ్చేసాయి. ఎప్పుడెప్పుడు ఒట్టిగానే తినేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి చూడండి. గులాబ్ జాములు అయితే ఎటువంటి పగులు లేకుండా రౌండ్గా చాలా బాగా వచ్చాయి. గులాబ్ జాములు అయితే ఒక్కొక్కటిగా మనం రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో డ్రాప్ చేసేసుకుందాము. గులాబ్ జాములను 2 అవర్స్ పాటు అలాగే సిరప్లో వదిలేయాలి.
1 అవర్ 2 అవర్స్ తర్వాత అయితేనే ఈ గులాబ్ జాములు సాఫ్ట్ వస్తాయి, లేదంటే గట్టిగా ఉంటాయి. మనం చేసేది బ్రెడ్తో కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది సాఫ్ట్గా వచ్చేదానికి. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయండి. చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా బ్రెడ్తో గులాబ్ జాములు అయితే ప్రిపేర్ చేసేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.